నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. గత 16 నెలలుగా రెండో విడత దళిత బంధు నిధులు సాధన కోసం దళిత బంధువు సాధన సమితి చేస్తున్న పోరాటం ప్రశంసనీయమైందని కేటీఆర్ అన్నారు. ఈ రోజు దళిత బంధు సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కోగిల మహేష్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. గతంలో కేటీఆర్ కి దళిత బంధు ఉద్యమానికి మద్దతు తెలవాలని రాష్ట్ర కమిటీ తరపున కోరగానే ఈ రోజు కేటీఆర్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ద్వారా దళిత బంధు సాధన సమితిలో నాయకులకు సమాచారం అందించగానే కోగిల మహేష్ ఆధ్వర్యంలో తెలంగాణ భవన్ కి చేరుకున్నారు. ఈ సందర్భంగా గత 16 నెలలుగా చేపట్టిన కార్యక్రమాలను కేటీఆర్ కి కోగిల మహేష్ మరియు రాష్ట్ర నాయకులు వివరించారు.
చెప్పిన ఒకటి కాదు, ఇన్నున్నాయి, ఇంత పెద్ద లిస్ట్ ఉంది. నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే, ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏంది? ఉత్త దళిత బంధే కాదు, ఎంత లంగలంటే ఏది పడితే అదే చెప్పుకుంటా వేరు, నోటికి ఎంత వస్తే అంత. ఆ శ్రీధర్ బాబు అంటే ఆయన రాసిండు మేనిఫెస్టో, చైర్మన్ ఆయన దాన్ని. నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా, ఏమైనా నువ్వే కదా చైర్మన్, నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు. ఇస్తామండి అంటాడు. ఇస్తామండి అంటే నువ్వే చెప్పినావు కదా 100 రోజులు ఇస్తా అని, 100 రోజుల్లో ఇస్తా, 6 నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగులు కొట్టింది మేమేం కాదు. అందుకే అడుగుతున్నాం, 100 రోజులు చేయలేదు కాబట్టి 600 రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్. అంటే వాళ్ళకు ఇంకో రోషం వస్తారు. ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగి మీరు చూస్తాను, ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్నా మాట్లాడతాడు అట్లా. లోపల బని పొక్కలున్న మీదికెళ్ళి మాత్రం తెల్లంగా వేసుకొని ఏం షాన్ మే ఫరక్ నీ అని అన్నట్టు ఉంటాం. ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు. మొత్తం 420 ఉన్నాయి కరెక్ట్గా 420. అందుకే నా ప్రార్థన మీతో, ముఖ్యంగా తమ్ముడు మహేష్తోని మీ అందరితో, ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే, మీరు గొంతిప్తేనే అడగండి అవ్వ కూడా పోవ పెట్టదు. మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున భట్టి విక్రమార్క గారు, ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు, వెంటనే లెటర్ రాస్తా, మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తా. దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి, మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి, ఇన్స్టాల్మెంట్లు. రెండోది ఆ ఫ్రీజింగ్ ఎత్తేయాలి. మూడోది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయహస్తం మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో మీరే చెప్పారు 10 కాదు 12 ఇస్తా అని, ఎప్పటి నుంచి చాలు చేస్తావు, ఇదివరకు ఇచ్చిన ఎప్పుడు రిలీజ్ చేస్తావు, ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను. అట్లే ఆయనకి యాద్ చేస్తా, పెడతావు, 4 రోజులు జైలుకి పంపుతావు, నీ కక్ష తీర్చుకుంటావు, అంతే కదా. అంతకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని? కానీ ఒకటి మాత్రం పక్కా, ఆయన కేసులు పెట్టినా జైళ్ళకు పంపినా, ఆయన ఇంకో 10 కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊకోము. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కోసం కొట్లాడతాం.
కాకపోతే మీ మద్దతు మాకు కావాలి. మీరు ఇప్పటికే 16 జిల్లాలకు పోయినామన్నారు, సంతోషం. మిగతా 14-15 జిల్లాలు కూడా మీరు పోవాలి. తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి పోవాల్సిందే. తప్పకుండా 100కు 100% మీకు అండగా నిలబడుతుంది. ఈశ్వరన్న చెప్పిండు. మరి 16 జిల్లాలో మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు, ఏమేం పోరాటాలు చేసిండ్రు, ఎక్కడెక్కడ చేసిండ్రు, బ్రహ్మాండంగా చేసిండ్రు. హుజూరాబాద్ లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు. మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యిండు, దెబ్బలు తిన్నాడు. పాపం ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు, నాకు యాదుకుంది. మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి. మేము మీకు పూర్తిగా అండగుంటాం, పార్టీ అండగుంటది. మీ కార్యక్రమం ముందు ఈశ్వర్ నాకు చెప్పండి అన్న, ఇంకో వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం, మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చి నిలబడుతుంది మీ కార్యక్రమాన్ని. కేసీఆర్ గారు మా అందరికి కూడా చెప్తా ఉన్నాడు, ఏందయ్యా మీరు దళిత బంధు మర్చిపోయినరా, ఎందుకు మాట్లాడతలేరు మీరు అందరూ, ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉన్నాడు. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. ఉదాహరణకు కూడా మీరు మంతెనలే చేయాలని వారం రోజుల ముందే చెప్పుండ్రి, మొత్తం పుట్టమలతో సహా మంచి మోకా ఇప్పుడు మనకు దొరికింది. లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నది, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి. నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి.